ఎమ్మెల్యే గారికి ఎం
వీడేంటి ఆపేశాడు? చెప్పురా రే, చెప్పురా,
డబ్బులు కొడుతున్న డైలాగ్ వస్తుంది. ఎమ్మెల్యే గారికి రా బాబురా, దండెద్దురా, రా రా. మన ఎమ్మెల్యే మేడం మీరందరూ ఓట్లేస్తే గెలిచారనుకుంటున్నారు, కాదు,
ఏంటి ఓట్లేస్తే గెలవలేదా?
మరి ఎలా గెలిచారు?
తీసుకోరా.
మీ ప్రేమతో గెలిచారు. మేడంకి రోడ్లు వేయమని గవర్నమెంట్ పది కోట్లు ఇస్తే మేడం ఏం చేశారంటే
రే చెప్పరా.
ఏం చేశారు?
ఏం చేశారు?
ఎక్స్ట్రా రెండు కోట్లు వేసుకుని మనకు పెద్ద రోడ్లు వేపిస్తున్నారు. ఎమ్మెల్యే గారికి. మొన్న జరిగిన హత్యలో మన మేడం పాత్ర
ఒరే పూర్తిగా చెప్పు సావురా.
ఏంది మేడం చేపించారా?
ఇది దారుణం మేడం.
అవును మేడం.
ఉండండి ఉండండి.
మేడం పాత్ర ఏంటంటే ఆ కేసు ఛేదించమని పోలీసుల మీద ప్రెషర్ పెడుతున్నారు. ఎమ్మెల్యే గారికి. మేడం గారు మీకు స్థలాలు ఇచ్చిన మాట నిజమే, కానీ మేడం అది కబ్జా.
కబ్జానా?
వామ్మ, వీరికి డబ్బులు ఇవ్వాలి కదా.
కానీ మేడం అది కబ్జా ఎక్కడ అవుతుందో అని స్థలాలన్నీ ఆమె పేరు మీద రాసేసుకున్నారు. ఎమ్మెల్యే గారికి. మన ఎమ్మెల్యే గారు మీకోసం నిరాహార దీక్ష చేశారని మీరు అనుకుంటున్నారు, కాదు,
అంటే అదంతా యాక్టింగేనా?
తీసుకో.
అది మేడం మీకోసం ప్రాణాలు సైతం పణంగా పెట్టి చేసిన యుద్ధం. మేడం యూత్ కి ఉద్యోగాలు ఇస్తున్నారు, కానీ అంత ఈజీగా ఇవ్వరు. మేడంకి ఒకటి కావాలి.
ఏంటి లంచమా?
కాదు కాదు.
లంచం తీసుకోవడం నేరం కదా మేడం.
మేడం కావాల్సింది ఏంటంటే మేం కష్టపడి పని చేస్తామని ఒక మాట. మీ ఇంట్లో ముసలోళ్ళకి పెన్షన్ రాలేదని మీరు బాధపడుతున్నారు, కానీ మేడం ఆ డబ్బులు కాజేసి
అది తప్పు కదా మేడం.
కానీ మేడం ఆ డబ్బులు కాజేసిన కార్యకర్తల మీద చర్యలు తీసుకుంటున్నారు. రావాలమ్మా, మా కుర్చీల మీద కూర్చుంటే డైరెక్ట్ పడుకుంటారు.
చూసారా వన్ ఓవర్ యాక్షన్? కుర్చీలో కూర్చుంటే పడుకుంటారంట.
ఏమో లేయే, బాగుంటే తీసుకుందాము.
క్వాలిటీ ఎంత బాగుంటదా బాబు.
ఒక్కసారి కూర్చుంటే డైరెక్ట్ పడుకుంటారు. కావాలంటే ట్రై చేయండి. ఇంకా మనం దుమ్ము దులుపుదాం.
ఒరే
అయ్యో మేడం, సారీ మేడం, తుడుస్తా. సారీ అన్న, ఓకేనా మేడం?
చెప్పే ఎలా ఉందో.
మేడం ఆల్రెడీ పడుకున్నారు.
ఏమే లేయే,
ఎట్లా పడుకుందన్నా ఆమె?
మన ప్లాన్లు మనకుంటాయి. ఉండండి సార్. కుర్చీ మీద కూర్చోగానే ఈ ప్రపంచాన్ని మర్చిపోయి మరీ పడుకున్నారు మేడం.
అన్నా మాకు రెండు కుర్చీలు.
అన్నా మాకు రెండు కుర్చీలు.
ఆ సరేనా. అరే ఆ
అన్నా ఉండనా?
అరే ఈ ఖర్చీఫా?
అన్నా అన్నా అన్నా
అది తీరా. వీడి దీంట్లో మత్తు మంది కలిపి మనల్ని మోసం చేశాడే.
వీడి చేసిన పనికి ఈ కుర్చీలన్నీ తీసుకోపోదాం.
దీన్ని ఎలా తీయాలి?
ఏమైంది మేడం?
నా హ్యాండ్ బ్యాగ్ చెట్టు పైన పడింది బాబు.
ఇక్కడేం లేవే. అరే బాబు ఇక్కరా, దీంతో తీయచ్చు మేడం మీ హ్యాండ్ బ్యాగు.
కట్ట రెండు వందలు.
కట్టే రెండు వందలా? సరే ఒకటి బాబు. Thanks బాబు.
సరే మేడం. ఏమైంది అంకుల్?
ఈ దారిలో పోదామనుకుంటే ఎవడో తొంగి తొంగి చూస్తున్నాడు బాబు.
అంకుల్ వాడు పెద్ద దొంగ అంకుల్, మొన్న ఒకతన్ని ఇక్కడే కొట్టి డబ్బులు తీసుకున్నాడు.
అవునా?
ఆ ఉండండి, ఏదో ఒకటి చేస్తా. అరే బాబు ఇట్రా. అంకుల్ ఈ కట్ట తీసుకోండి, భయపడి మీ జోలికి రాడు.
రెండు వందలు.
ఏమైంది తమ్ముడు?
ఎవరో నా కట్ట తీసుకుపోయినారు, నడవడానికి రాకుంది.
ఏం ప్లాన్ వేసావన్నా కట్టలతో? నువ్వు సూపర్ అన్నా.